అందరికీ నమస్తే అండి. మేము జమ్మూ కాశ్మీర్ వెళ్ళి వైష్ణోమాత యొక్క దర్శనం చేసుకుని ఆమె ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత జమ్మూ కాశ్మీర్ చుట్టుపక్కల ప్రదేశాలకు వెళ్ళామండి. జమ్మూ కాశ్మీర్ క్యాపిటల్ అయిన శ్రీనగర్ అందాలను చెప్తే సరిపోదు, వీడియోలు చూస్తూనే ఉండండి. ఇండియాలో అన్నిటికన్నా పెద్ద ఫ్రెష్ వాటర్ లేక్ శ్రీనగర్ ఉంది. దీన్నే దాల్ లేక్ అంటారు. ఇక్కడకు ప్రొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చేసాము. ఈ లేక్లో చెక్కతో చేసిన ఇండ్లు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ టూ డేస్ ఉన్నాము. అసలు లోపల ఎంత బాగుంటుందో, అంతఃపురం అంటే ఇలా ఉంటుందా అనిపించింది. ఇక్కడ మనకి వెజ్ కావాలంటే వెజ్, నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ వీళ్ళే వండి మనకి సర్వ్ చేస్తారు. ఇక్కడ రాజ్మా కూర, తామర కాడలతో చేసిన కూర ఎంతో బాగుంటుంది. అన్నిటిలోనూ వీళ్ళు నెయ్యి వేస్తారండి, ఫ్రెష్ నెయ్యి. ఫుల్ ఎంజాయ్ చేసాము. టిఫిన్స్ అయినాక బోట్లో లేక్ అంతా రెండు గంటలు తిప్పుతారు. లేక్ చుట్టూరా బట్టలు, స్వెటర్స్, చెక్కలతో చేసిన వస్తువులు. ఇక్కడ బాగా కేసర్ దొరుకుతుందండి. డ్రై ఫ్రూట్స్ కూడా బాగా అమ్ముతారు. కానీ మోసపోవద్దు, వాళ్ళు చాలా రేట్ చెప్తారు. మనం సగానికి సగం అడిగి ఇక్కడ తీసుకోవాలి. ఇంకొక విశేషం ఏంటంటే, ఇక్కడ మేము హోటల్లో ఉన్నాం కదండి. చాలా మంది మగవాళ్ళు పెద్ద పెద్ద స్వెటర్స్ మోకాలు వరకు ఉంటాయి. ఆ స్వెటర్స్ వేసుకొని రెండు చేతులు స్వెటర్ లోపల పెట్టుకొని ఉంటారు. ఏంటో అర్థం కాదు. తర్వాత నేను చూశాను అనమాట. ఏంటంటే ఒక బొగ్గు స్టాండ్లా ఉంటుంది. ఆ స్టాండ్లో బొగ్గు రజన ఉంటుంది. అది చాలా వేడిగా ఉంటుంది అనమాట. అక్కడ చలి ఎక్కువ కదా, వాళ్ళు రెండు చేతుల్ని స్వెటర్ లోపల పెట్టుకొని ఆ స్టాండ్ని కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గరకు వచ్చే వరకు పెట్టుకుంటారనమాట. తొడల దగ్గరకు వచ్చే వరకు. అది కింద నుంచి పై వరకు వేడిగా వీళ్ళకి తగులుతూ ఉంటుంది అనమాట. అది కూడా నేను తీసుకొని ఫోటో తీసుకున్నానండి. నాకు దాల్ లేక్లోనే కాశ్మీర్ వాళ్ళు వేసుకునే డ్రెస్సులు తీసుకొచ్చి మనకు వేస్తారండి. నిజంగా ఆ డ్రెస్సులు వేసుకుంటే కాశ్మీర్ వాళ్ళలానే కనబడతాము. ఎంతో ఎంజాయ్ చేసామండి మేము.
ఇంక అస్సలు రాదు పైకి. ఐస్ కూడా కాదు.
Largest fresh water lake in Asia కావచ్చు.
రెడీ.